హాయ్ బ్రదర్, నేను మీ వెంకిని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకా పోతే వీడియోలో కనిపించే మేకలు వచ్చి మావే ఇవి. ఇవి వచ్చేసి మనకి మేకలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. మా నాన్న వాళ్ళు నాకు తెలిసి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు. నేను అప్పుడు చదువుకుంటున్నాను. తర్వాత ఈ ఫీల్డ్లోకి నేను నేను వచ్చిన తర్వాత గొర్రెలు అయితే మేపుకుంటూ మేకలు పిల్లల పాలకనేది ఇచ్చాము బ్రదర్. పిల్లల పాలకైతే ఇచ్చాము. ఇవి వచ్చేసి మనకి సంవత్సరం మేపేమంటే సంవత్సరంలో వచ్చే పిల్లల్ని ఆ మేపిన అతను సగం మేము సగం అయితే తీసుకుంటాం. ఓకే బ్రదర్, మిగతా మా మేకలన్నీ ఒకసారి వీడియోలో చూపిస్తా, మిగతా డీటెయిల్స్ అన్నీ వీడియోలో చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ కనిపించే మేకలు వచ్చేసి అన్నీ మావి కాదు బ్రదర్. ఇవి వచ్చేసి అన్నీ మా మేకలే కాదు, వాళ్ళవి కొన్ని ఉన్నాయి, మావి కొన్ని ఉన్నాయి. అంటే ఇవి మనకి సంవత్సరానికి ఎన్ని మన మేకలు ఎన్ని ఉన్నాయో, ఎన్ని పిల్లలు వస్తాయో అన్ని పిల్లల్లో అతనికి సగం ఇస్తాము, సగం మేము తీసుకుంటాం. పోతులైతే మరకలైనా పోతు పిల్లలైనా మరక పిల్లలైనా ఇప్పుడు ఒక ముప్పై మేకలు ఉన్నాయనుకో, ముప్పై మేకలు వచ్చేసి మనకి ముప్పై మేకలు ఎన్ని, ముప్పై మేకలు పదిహేను మే పదిహేను పిల్లలు అతనికి వెళ్తాయి, పదిహేను పిల్లలు మాకు వస్తాయి. అంటే పిల్లల పాలకంటే అలా ధరేసి తోలడం అంటే ఒక రేటు మాట్లాడుకున్న ఆ రేటుకి ఎంత అమౌంట్ పడుతుందో ఆ అమౌంట్ మూడు సంవత్సరాల్లో మనం క్లియర్ చేయాలి. అవి నేను గొర్రెలు తోలుతానని చెప్పాను కదా, ఆ గొర్రెలు ఈరోజు తోలుకెళ్ళారు, ఆ గొర్రెలు తీసుకెళ్లారు. అవి అవి మొత్తం మనం ఈ రేటు అంటే ఇప్పుడు ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి, లేదంటే ఇరవై రెండు వేలు అట్లా ధర వేసుకుంటాం రేటు. అప్పుడు మనకి ఎన్ని గొర్రెలు వస్తున్నాయి, ఎన్ని జతలకి ఎంత అమౌంట్ అనేది అది అగ్రిమెంట్ రాసుకొని మూడు సంవత్సరాల తర్వాత మనకు ఆ అమౌంట్ క్లియర్ చేసిన తర్వాత ఉండే గొర్రెలు కానీ పిల్లలు కానీ సెరుసగం తీసుకుంటాం బ్రదర్. అలా గొర్రెలు తోలాను. ఈ మేకలు ఏంటంటే అలా కాకుండా ఇవి పిల్లల పాలికి బ్రదర్. మేకలు మనకే ఉంటాయి, వచ్చే సంవత్సరంలో వచ్చే పిల్లలు సెరుసగం తీసుకుంటాం బ్రదర్. ఇప్పుడు ముప్పై మేకలు ఉంటే ముప్పై మేకలకి ఒక ముప్పై పిల్లలు ఉన్నాయి. ముప్పై పిల్లల్లో అతను పదిహేను పోతాయి, పదిహేను నాకు వస్తాయి. అలా అయితే మాట్లాడైతే తోలాను. ఇతనికి తోలు కూడా మూడు సంవత్సరాలు అవుతుంది. ఈరోజు ఎందుకంటే ఇంటికి వచ్చాను, ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళాలని ఇంటికి వచ్చాను. మన మేకలన్నీ ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి ఒకసారి చూసుకొని ఆ వచ్చిన పిల్లలు సెరుసగం తీసుకుందామని వెళ్ళాము. కానీ మేకలు ఉన్నాయా లేదో ఒకసారి అన్నీ చూద్దామని వచ్చాము. పిల్లలైతే పంచుకోవడానికి కొంచెం చిన్నపిల్లలుగా ఉన్నాయి కాబట్టి ఇంకొక ఈ నెల ఈ నెల లోపల లాస్ట్లో అయితే పంచుకుంటామని చెప్పాను. మన మేకలు ఎన్ని ఉన్నాయి ఏందని వాళ్ళ మేకల వారికి కొంచెం బయటకు తోలుకోమని చెప్పాను. మిగతా అన్నీ మన మేకలు బ్రదర్, అన్నీ మనవి కాదు, సగం అతనే ఉన్నాయి, సగం మనవి ఉన్నాయి. మొత్తం ఎన్ని మేకలు ఏందని చెప్పము, ఎందుకంటే కొద్దిగా మాకు మేకలు ఉన్నాయి ప్లస్ గొర్రెలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి మా నాన్న వాళ్ళు కాస్తున్నారు, నేనైతే అప్పుడు చదువుకుంటున్నా. తర్వాత ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నేనే ఇవన్నీ చూసుకుంటున్నా. మా నాన్న వాళ్ళు తిరగలేకున్నారు కాబట్టి మిగతా గొర్రెలు కానీ మేకలు కానీ ఇవన్నీ నేనే చూసుకుంటున్నాను. ఎందుకు వీడియో తీస్తున్నా అంటే నేను ప్రజె ప్రజెంట్ అయితే బయటకు వెళ్ళి వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయడంలో కాబట్టి ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయాలి కాబట్టి నేను మన గొర్రెలకి ముందు పెడుతూ వీడియో అప్లోడ్ చేశాను. ఈ రోజు వచ్చి మన మేకలు ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి ఒకసారి చూసుకుందామని వచ్చి ఈ మేకలు అయితే మనం చూస్తున్నాం బ్రదర్, అందుకే వీడియో తీశాను. ఓకే బ్రదర్, ఇంకొకటి విషయం చెప్పాలి. మార్కెట్ వీడియోస్ అయితే ఈ వారం తీయలేను బ్రదర్, ఎందుకంటే మార్కెట్ వీడియోస్ తీయడానికి నేను హాస్పిటల్లో ఉంటాను. చాలామంది మా సబ్స్క్రైబర్ అడుగుతున్నారు, ఏం బ్రదర్ ఒక రెండు వారాల నుంచి మన మార్కెట్ వీడియోస్ పెట్టలేదని. కొంచెం బిజీగా ఉన్నా బ్రదర్. ఇంకొకటి ఏంటంటే మన సబ్స్క్రైబర్ చాలామంది ఫోన్ చేస్తున్నారు, వెంకీ మనకి మేకపోతులు సారీ పొట్టేలు కావాలి ఇప్పిస్తావని అడుగుతున్నారు. నేను ఈ వారం అయితే మార్కెట్కి రాలేను బ్రదర్, అర్థం చేసుకోండి. ఆగస్టు పదిహేను తర్వాత ఏదైనా మాట్లాడతాను, ఇప్పిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.